ఇది మన మనం పొందినటువంటి మన ఆత్మరక్షణ గురించి కాదు, కానీ ఈ లోకంలో ఒక విశ్వాసికి ఎదురయ్యేటువంటి అనేకమైనటువంటి ఆ పోరాటాలు, అనేకమైనటువంటి ఎదురు దాడులను గురించి మాట్లాడుతున్నటువంటి సందర్భం ఇది. ఈ సందర్భంలో ఏమంటున్నాడంటే, మీరు ఎదురాడుటకు, ఎదిరించడానికి, ఎదురాడుటకు మీరు బెదరకుండా, లేకపోతే మీరు బెదరకుండా ఉంటే, అంటే మనల్ని ఎవడైనా మన మీద అఫెన్స్ అంటారు కదా, అఫెన్స్ చేసినప్పుడు మనం ఏం చేయాలి? అఫెన్స్లో ఉండాలి, డిఫెండ్ చేయాలి. డిఫెండ్ చేయడానికి మొట్టమొదటిగా మనకి ఏముండకూడదు అంటే బెదురు ఉండకూడదు. బెదురు అంటే భయం, పిరికితనం. ఇది లేకుండా నువ్వు బెదురు లేకుండా నువ్వు డిఫెన్స్ చేయగలిగిన, ఎదుర్కోగలిగినటువంటి శక్తి నీకుంటే అది నీకు రక్షణ. నిన్ను ఎదిరిస్తున్న వాడికి ఏమవుతుంది? ఏమవుతుంది? నాశనము కలుగునని దానికి సూచన. నిన్ను ఎదురిస్తున్న వాడిని నువ్వు ఎదుర్కొంటున్నావంటే, నిన్ను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు, లేకపోతే నీ మీదకి దాడిగా వస్తున్నటువంటి, నీ విశ్వాస జీవితం మీదకి వస్తున్నటువంటి దాడిని నువ్వు ఎదుర్కొని తట్టుకొని నువ్వు నిలవబడి నువ్వు ధైర్యంగా ఉన్నావంటే అది దేనికి గుర్తు అంటే అది నీ రక్షణ గుర్తు, ఎదుటివాడు ఓటమికి గుర్తు అది. ఇప్పుడు ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ నుంచి జాగ్రత్తగా, ఆ రోజుల్లో పౌలు గారు సువార్త ప్రకటిస్తున్నటువంటి దినాలలో ఆదిమ సంఘములో చాలా వ్యతిరేకతలు వచ్చాయి. ఎక్కడి నుంచి వచ్చాయి? ప్రభుత్వం ద్వారా వచ్చాయి, రెండోది ప్రజల ద్వారా వచ్చాయి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అనేక మంది క్రైస్తవ సంఘంలో జొరబడినటువంటి అబద్ధ బోధకుల వలన కూడా వచ్చాయి. వీటన్నిటి వలన ఏమొచ్చాయి? ఆ, వీరి మీదకి ఏమొచ్చిందంటే మనం చూసినట్లయితే ఒకసారి ఇరవై ఏడో వచనం మరలా చదువుకుందాం. నేను వచ్చి మిమ్మల్ని చూచినాను, రాకపోయినను మీరు ఏ విషయంలోనూ ఎదిరించు వారికి బెదరక. పౌలు గారు అంటున్నాడు, ఈయన చెరసాల్లో నుంచి ఉత్తరం రాస్తూ చెప్తున్నాడు, ఒకవేళ నేను ఈ చెరసాల్లో నుంచి విడుదల పొంది ఒకవేళ మరలా ఇంకొక అవకాశం దేవుడిచ్చి ఫిలిప్పీ సంగమా నేను మీ దగ్గరకు వచ్చి మరలా మిమ్మల్ని చూస్తానో చూడను, ఏ విషయంలోనూ ఎదిరించు వారికి, ఏ విషయంలోనూ ఎదిరించు వారికి బెదరక. ఓ భాషలు అక్కడెక్కడ చేసేసి దేవుని వాక్యం చెప్తుంది, బెదరొద్దని చెప్తుంది వాక్యం అని చెప్పి దీన్ని మీరు అలా అన్వయించుకొని ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే కుదరదు. వాక్యానికి ఒక అర్థం ఉంటది, మాటకు ఒక అర్థం ఉంటది. ఎదిరించు వారికి బెదరక అంటే ఏ సందర్భంలో అంటే వారి యొక్క విశ్వాసాన్ని, వారి భక్తిని, వారి యొక్క ఆరాధనను, వారు నమ్మినటువంటి క్రీస్తు ప్రభుల వారిని నమ్మి వారు నిలవబడినటువంటి భక్తి జీవితాన్ని చాలామంది ప్రశ్నిస్తూ, ఎదిరిస్తూ, కొడుతూ, హింసిస్తూ, చెరసాల్లో పెడుతూ వారిని హతసాక్షులుగా చంపుతున్నటువంటి పరిస్థితులకి మీరు భయపడొద్దు, మీరు బెదరొద్దు, మీరు వాటిని ఏం చేయండి, ఎదుర్కోవాలి. బెదరకుండా ఒక మనిషి ధైర్యంగా ఎప్పుడు ఉండగలడో, ఇది పాయింట్. ఇప్పుడు మనము బెదరకుండా ధైర్యంగా ఉండాలంటే మనకి ఏం కావాలి? ఇప్పుడు దేవుని విషయంలో మనము సంఘముగా మనము బెదరకుండా ఉండాలంటే మనకి ఏం కావాలి అనేది మొట్టమొదటిగా వాక్యంలో మనం చూస్తే సంఘానికి ఉండవలసినటువంటి మొదటి లక్షణం ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఏంటనేది మనం చదువుకుందాం. ఇరవై ఎనిమిది, ఏ విషయంలోనూ ఎదిరించి వారికి బెదరక అందరూ ఏకభావముతో. దేంతో ఉండాలంట సంఘము? ఆ, మనకి ధైర్యము ఉండాలంటే, మనము బెదరని వారిగా ఉండాలంటే, మనం అటు ఇటు కదలకుండా ఉండాలంటే, స్టేబుల్గా ఉండాలంటే, ఎదిరించే వాడిని ఎదుర్కొని నువ్వు రక్షణ పొంది నువ్వు నిలబడాలంటే, ఎదిరించేవాడు ఆ ఎదురు ఎదిరించేటువంటి శక్తి నాశనం అయిపోవాలంటే మనలో ఉండాల్సింది ఏంటంట ఏకభావం. ఏకభావం అంటే ఏం భావం అది? ఒకే ఆలోచన, ఒకే మాట. ఒకసారి ఒక వాక్యం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం చదువు.
కావున.
ఏక అభిప్రాయము, ఈ ఏకభావము, ఈ ఆలోచన పరిశుద్ధాత్మ వలన కలిగినదైతే, రెండోదిగా పరిశుద్ధాత్మకు సంఘము స్థానం ఇస్తే, పరిశుద్ధాత్మ చేత సంఘము నడిపించడానికి ఇష్టపడితే అందరిలో ఏముంటుందంటే యూనిటీ ఉంటది. అందరిలో ఒకే భావం, ఒకే ఆలోచన ఉంటుంది. ఒకే ఆలోచన మనలో కలుగు చేసేది ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ వలన మనలోనికి యూనిటీ వస్తుంది. క్రైస్తవ సంఘముగా, దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి బిడ్డలుగా, దేవుని బిడ్డలుగా మనం అందరం కూడా ఒక యూనిటీగా ఉండాలంటే, సంఘం ఒక యూనిటీగా ఉండాలంటే, సంఘము లేక సార్వత్రిక సంఘము, ఈరోజు విశ్వ ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘం, సార్వత్రిక సంఘం, అన్ సంఘం అంతా ఈ యొక్క లోకాన్ని ఎదుర్కోవాలంటే, అనేకమైనటువంటి వ్యతిరేకతలను, పోరాటాలను, సమస్యలను ఎదుర్కొని నిలవబడాలంటే సంఘానికి ఎవరి నడిపింపు కావాలి? ఎవరు నడిపింపు కావాలండి? పరిశుద్ధాత్మ చేత సంఘం నడిపించబడాలి. సంఘములో మనమంతా కూడా దేవుని పరిచారకులుగా నియమించబడ్డాం. సంఘానికి శిరస్సు సంఘము స్థాపించింది, సంఘాన్ని నడుపుతుంది. సంఘానికి మూలం ఎవరంటే ఈ సంఘాన్ని రక్తం ఇచ్చి ప్రాణం ఇచ్చి కొన్నది యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈ సంఘము ఎవరికి చెందిందంటే అది రామా రివైవల్ సంఘం కావచ్చు, అది సార్వత్రిక క్రైస్తవ సంఘం కావచ్చు. ఈ వధువు సంఘము అన్నది ఎవరికి చెందిందంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి చెందినది. దీని మీద పరిపూర్ణమైనటువంటి అధికారం ఎవరికి ఉందంటే యేసు ప్రభుకు మాత్రమే ఉంది. ఎందుకంటే గత రెండు వేల సంవత్సరాల్లో ఎంతమంది పుట్టాము, ఎంతమంది చచ్చిపోయాము, ఎంతమంది సేవకులు పుట్టారు, ఎంతెంత ఎంతెంత గొప్ప సేవకులు పుట్టారు, ఎంత గొప్ప పరిచర్య చేశారు, ఎన్ని వందల సంఘాలు స్థాపించారు, ఎంతమందిని రక్షణలో నడిపించారు, ఎంత గొప్ప భక్తులు ఉన్నారు. వారందరూ కూడా ఏమయ్యారు? దేవుడు వారికి ఇచ్చిన పని పూర్తి చేసుకొని వెళ్ళిపోయారు. అంతే, వెళ్ళిపోవాల్సిందే. ఆయన ఎంత పెద్ద పాస్టర్ అయినా, పెద్ద దైవజనుడు అయినా, ప్రపంచవ్యాప్తంగా పరిచర్య చేసిన గొప్ప ఎవాంజలిస్ట్ అయినా, ఎవరైనా కూడా వాళ్ళు వాళ్ళకు దేవుడు నియమించిన పనిని వాళ్ళు ఈ లోకంలోనికి వచ్చి పూర్తి చేసుకొని వెళ్ళిపోవాలి. రివైవల్ సంఘం ఎక్కడికి పోదు. ఇక్కడ కూర్చున్న మనం, మన జనరేషన్, మన తరం గడిచిపోవచ్చు. తర్వాత మన పిల్లల తరం ఈ పరిచర్యని నడిపిస్తారు. మీరు చూస్తే చాలా సంఘాలు ఉన్నాయి, చాలా సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాల్లో ఎన్ని ఆ మొదటి తరంలో కొంతమంది ఉంటారు రక్షించబడి రక్షించబడి ఆ చర్చిలోకి వెళ్ళి కూర్చున్న వాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరున్నారు? ఎన్ని తరాలు గడిచిపోయింది? ఎన్ని తరాలు వెళ్ళుంటారు? ఎన్ని తరాలు వెళ్ళుంటారండి కదా. చాలా మంది పాస్టర్లు సేవ చేసి ఉంటారు కదా, చాలా మంది మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసి ఉంటారు. సంఘం ఎక్కడికి పోదు. సంఘం ఎవరిదంటే యేసుక్రీస్తు ప్రభువుదంతే. సంఘానికి అధికారి, సంఘాన్ని స్థాపించుకున్నవాడు, సంఘానికి సర్వ హక్కులు కలిగిన వాడు యేసయ్య. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఆరోహణం అవుతూ వెళ్తూ చెప్తున్నాడు, ఇదిగో నేను వెళ్తున్నాను, మీ కొరకు ఆదరణకర్తను పరిశుద్ధాత్మను పంపుతానని చెప్పాడు. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే శిష్యులందరూ కూడా మేడగదిలో కూడి వారు ఏకంగా ప్రార్థిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ వారు కనిపెడుతూ ఉన్నారో, కనిపెడుతున్నటువంటి సందర్భంలో వారు దేవుని ఆత్మ చేత నింపబడినప్పుడు అప్పుడు ఆరంభమైంది భూమి మీద సంఘం. ఈరోజు దేవుడు భూమి మీద సంఘాన్ని నడిపించేటువంటి బాధ్యతను ఎవరికి ఇచ్చాడంటే, ఎవరు నడుపుతున్నారు భూమి మీద అంటే త్రిత్వములో త్రియేక దేవుడుగా ఉన్నటువంటి ఆ గొప్ప దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన ఈరోజు సంఘాన్ని, ఆ స్పిరిట్ ఆఫ్ గాడ్, పరిశుద్ధాత్ముడు ఆయన సంఘాన్ని భూమి మీద నడిపిస్తున్నాడు. కాబట్టి సంఘాన్ని నడుపుతున్నటువంటి, లేకపోతే సంఘంలో ఉన్నటువంటి మనం అందరం కూడా ఎవరి చేత నడిపించబడాలి అంటే పాస్టర్ గారి చేతో, పాస్టర్ గారి చేతో, సంఘంలో ఉండేటువంటి పెద్దవాళ్ళ చేతో, ఇంకొకరి చేతో, ఇంకొకరి చేతో, ఇంకొకరి ఆలోచనల చేతో కాదు. కానీ ఈరోజు సంఘం నడిపించబడాల్సింది భూమి మీద పరిశుద్ధాత్మ చేత నడిపించబడితే సంఘం అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నడిపింపుకు అందరూ లోబడతారో అక్కడ దేవుని యొక్క బలమైనటువంటి కార్యాలు, శక్తి, ప్రభావాలు కనబడతాయి. అప్పుడు ఎదిరించు వారికి, అంటే ఆ అపవాదికి లేకపోతే సాతానికి, ఆ శక్తికి ఏమవుతుందంట? నాశనం కలుగుతుందంట. ఎక్కడ యూనిటీ ఉంటుందో అక్కడ ఏముండదో తెలుసా? యూనిటీ, ఐక్యత అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఏక మనస్సు, ఏక భావం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అది కుటుంబమైనా, అది సంఘమైనా, అది సమాజమైనా, అది ఎక్కడైనా కూడా ఏక మనస్సు లేని దగ్గర అనేక మార్లు సమస్యలు తలెత్తుతాయి. కుటుంబంలో సమస్యలు తలెత్తుతాయి, సంఘంలో సమస్యలు తలెత్తుతాయి. సంఘంలో చాలా మార్లు అపవాది ఆ అనేక మంది వ్యక్తులను వాడుకొని, లేకపోతే అనేక పరిస్థితులు వాడుకొని సంఘంలో గలిబిలి రేపేటువంటి సిచ్యువేషన్స్ని ఎన్నిటినో చూస్తూ వచ్చాం. సంఘంలో ఐక్యత చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడు మనం బెదురు లేకుండా ఎదుటి వాళ్ళని ఎదుర్కోగలమో తెలుసా? ఎదుర్కోగలమో తెలుసా? నీకు జ్ఞానం ఉంటే నువ్వు ఎదుర్కోగలవు. ఒక వాక్యం చదువుకుందాం. కొలస్సీలకు రాసింది జ్ఞానం లేకపోతే నువ్వు ఎదుర్కోలేవు సమాజాన్ని. దేవుని విషయం నువ్వు నువ్వు ఏ సృష్టికర్త అయినటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని బిడ్డగా ఈరోజు మందిరంలో కూర్చొని ఉన్నావో, నువ్వు బయటకు వెళ్ళిన దైవ జ్ఞానం నీకు ఉండాలి. అది లేకపోతే నువ్వు ఈ సమాజంలో క్రైస్తవుడిగా నిలబడలేవు. ఈ సమాజంలో ఒక క్రైస్తవుడిగా నువ్వు నువ్వు ధైర్యంగా బ్రతకలేవు. ఈ రోజున దేవుని వాక్యాన్ని సరైన రీతిలో అర్థం చేసుకోగలిగినటువంటి ఆ దైవ జ్ఞానము లోపించడం వలన ఈరోజు సమాజంలో చాలా సమస్యలు వస్తున్నాయి. నేను చెప్తున్నాను, క్రైస్తవుల్లో కూడా చాలా మంది దేవుని సేవకు నేను ఈ మాట అంటున్నానంటే చూడండి, మీరు ఒక దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి చాలా రీతుల్లో కానీ చాలా మంది సేవకులకి ఏం లేదు తెలుసా? అవగాహన లేదు. దేవుని రుద్దకూడదు ఎవరి మీద భక్తిని. నీ భక్తి, నీ విశ్వాసం, నీ ఫెయిత్ లెవెల్స్. చాలా మంది సేవ దేవుని మీద విశ్వాసం మీద ఆధారపడి అలా బ్రతికి ఫెయిత్, అది నీకు అంత ఫెయిత్ ఉంటే అది నీ యొక్క వ్యక్తిగతం, కానీ దాన్ని తీసుకెళ్ళి ఇంకొకరి మీద రుద్దావా, వాక్యం ఎంత మాత్రం. ఎవరు అవసరం?
వైద్యుడు.
ఎవరు అవసరం రోగికి? వైద్యుడు అవసరం. దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడండి, దేవుడు స్వస్థపరుస్తాడు. కానీ ఫెయిత్ ఉండడంలో తప్పు లేదండి, విశ్వాసం. కానీ నీ విశ్వాసం సమాజంలో దేవుని నామాన్ని హేళనకరంగా నవ్వేలా ఉండకూడదు.